హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో పోస్టింగ్ కోసం ముడుపులు. సో ఇక్కడ చూడొచ్చు సార్, వివాదంలో గ్రూప్ వన్ విజేతల పోస్టింగ్లు కొన్ని శాఖల్లో జోన్ల కేటాయింపులు తారుమారుగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడొచ్చు, మల్టీ జోనల్ టూ కింద ఎంపికైన వారు మల్టీ జోనల్ వన్కు కేటాయించారు. మల్టీ జోనల్ వన్లో ఎంపికైన వారు మల్టీ జోనల్ టూకు కేటాయింపు. పలు శాఖల్లో ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ అధికారుల చేతి వాటకం. సీఎం రేవంత్కు సీఎస్ ఫిర్యాదు చేసేందుకు గ్రూప్ వన్ విజేతలు సిద్ధం. సో ఇక్కడ చూడొచ్చు సార్, అసలు ఎంత వివాదం ఉన్నదో. గ్రూప్ వన్ మల్టీ జోనల్ one ఉన్నటువంటి అభ్యర్థికి మల్టీ జోనల్ టూలో ఇచ్చారంట. మల్టీ జోనల్ టూలో ఉన్నటువంటి అభ్యర్థికి మల్టీ జోనల్ వన్లో ఇచ్చారంట. మరి సీఎం రేవంత్కు సీఎస్కు ఫిర్యాదు చేసేందుకు గ్రూప్ వన్ విజేతలు ఇక్కడ సిద్ధంగా ఉన్నారంట. ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ విషయంలో మాత్రము చాలా అవకతవకలు జరిగినాయండి. సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే చెప్పిందో సో యాజ్ it ఈస్కి అట్లాగే అవకతవకలు జరిగినాయి. టీజీపీఎస్సీ తన సొంత నిబంధనలనే ఉల్లంఘించింది, పారదర్శకత లోపించిందనేసి ఏదైతే సింగిల్ బెంచ్ చెప్పిందో యాజ్ it ఈస్గా మరి ఫస్ట్ కాడ నుంచి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఈ యొక్క అవకతవకలు కనబడుతూనే ఉన్నాయి. అటు జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం అయినా సరే, ఇటు మల్టిపుల్ రీజన్స్ కేసెస్ అయినా సరే, తెలుగు మీడియము అభ్యర్థులకు తెలుగు అకాడమీ ప్రామాణికం కాదన్న ఇవన్నీ కూడా వివాదాలు ఇక్కడ కనబడుతూనే ఉన్నాయి. గ్రూప్ వన్ అభ్యర్థుల పోస్టింగ్లపై ప్రస్తుతం కొన్ని శాఖల వివాదాలు చోటు చేసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ నియామక పత్రాలు అందుకున్న అభ్యర్థులు ఆయా శాఖలో పోస్టింగ్కు సంబంధించిన ప్రస్తుతం వివాదాలు నెలకొన్నట్టుగా తెలిసింది. గ్రూప్ వన్ కింద ఎంపికైన ఆయా అభ్యర్థుల వివరాలను, వారి జోన్ల కేటాయింపులను ఆయా శాఖల ముందు ముందస్తుగానే టీజీపీఎస్సీ పంపించిన కొన్ని శాఖల ఉన్నతాధికారులు మాత్రం గ్రూప్ వన్ కింద ఎంపికైన అభ్యర్థులకు పోస్టింగ్ ఇచ్చేటప్పుడు వారికి వేరే జోన్లు కేటాయించినట్లుగా తెలిసింది. సో ప్రస్తుతం మల్టీ జోనల్ టూ కింద హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మహబూబ్ నగర్, నల్గొండ, సంగారెడ్డి ఉండగా మల్టీ జోనల్ వన్లో ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలు ఉన్నాయి. ఈ మల్టీ జోనల్ టూ కింద ఎంపికైన వారికి మల్టీ జోనల్ వన్ కింద పోస్టింగ్ ఇచ్చి విమర్శ. మల్టీ జోనల్ వన్ కింద సెలెక్ట్ అయిన అభ్యర్థిని మల్టీ జోనల్ టూ కింద, మల్టీ జోనల్ టూ కింద సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థిని మల్టీ జోనల్ వన్ కింద, సో ఇట్లా ఇవ్వడం వలన మళ్ళీ ఇక్కడ కూడా లోపభూష్టంగా మారిపోయింది. సో ఇక్కడ చూడొచ్చు sir, multi zonal two posting ఇచ్చినట్లు విమర్శ వినిపిస్తుంది. ముఖ్యంగా వాణిజ్య పన్నుల శాఖల్లో పద్నాలుగు మంది గ్రూప్ వన్ అభ్యర్థులు మల్టీ జోనల్ ఆల్అవుట్ అయితే వారికి మల్టీ జోనల్ వన్ శాఖలో ఇచ్చారంట. ఇక్కడ చూడండి, శాఖల వారీగా ఎంపికైన గ్రూప్ వన్ అభ్యర్థులు శాఖల వారీగా ఇక్కడ రెవెన్యూ శాఖలు నలభై ఐదు, పోలీస్ శాఖలు నూట పదిహేను మంది, కమర్షియల్ ట్యాక్స్లు నలభై ఎనిమిది, రవాణా శాఖలు నాలుగు, పంచాయతీరాజ్ శాఖలో ఏడు మంది, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలో ఆరు, జైళ్ళ శాఖలో ఐదు, కార్మిక శాఖలో ఐదు, ఎక్సైజ్ శాఖలో ముప్పై, పురపాలక శాఖలో నలభై ఒకటి, సోషల్ వెల్ఫేర్లో మూడు, బీసీ వెల్ఫేర్లో ఐదు, గిరిజన సంక్షేమ శాఖలో రెండు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లుగా ఐదు, ఆ వైద్య ఆరోగ్య శాఖలో ఇరవై, ట్రెజరీ డిపార్ట్మెంట్లో ముప్పై ఎనిమిది, ఆడిట్ శాఖలో నలభై ఒకటి, పంచాయతీ రూరల్ డెవలప్మెంట్లో నూట నలభై మంది సెలెక్ట్ అయ్యినటువంటి ఇక్కడ కనబడుతుంది సార్. మొత్తానికైతే ఈ గ్రూప్ వన్ అనేది ఫైనల్గా రద్దు అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకు అంటే ఇంత వివాదమా ఒక్క రిక్రూట్మెంట్ జరగడానికి? ఫస్ట్ స్టార్టింగ్ కాడ నుంచే ఓ బోలెడు వివాదాలతో ఈ యొక్క గ్రూప్ వన్ కట్టబెట్టారు. ఐదు వందల అరవై మూడు పోస్టులతో ఈ వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ ప్రయాణము, ఆ ఇచ్చే నోటిఫికేషన్లు కూడా అంతే సంగతి. ఆ అరవై మూడు అరవై పోస్టులు కలిపి పాత వాళ్ళని కొత్త వాళ్ళని కలిపి ఆ ఇద్దరును ఎట్లయినా రాయండి అనేసి వదిలేశారు. ఈ గాలికి వదిలేసినట్టుగా ఉన్నది ఈ పరిస్థితి. మరి పాత వాళ్ళకి ఐదు వందల పోస్టుల్లో వాళ్ళే అర్హులు. ఇప్పుడు అరవై పోస్టులు కలపడం వల్ల కొత్త వారికి కూడా ఈ ఐదు వందల పోస్టులు కలపడంతో మొన్న మొన్న రీసెంట్గా డిగ్రీ అయిన వాళ్ళు కూడా వాళ్ళతో పోటీ పడుతున్నారు. ఇది ఎక్కడ విడ్డూరమో ఏందో మరి కథ. గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రతి దానిలో కూడా అవకతవకలు జరిగినాయనేసి సింగిల్ బెంచ్ చెప్పింది. అది విషయం మనకు తెలిసిందే సార్. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.